స్వచ్ఛ భారత్ సంకల్పం దిశగా భారత ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన కార్యక్రమానికి ప్రజలు చేయూతనివ్వాలని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా చిత్తూరు గాంధీ కూడలిలో ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పిస్తూ మానవహారం నిర్వహించారు. స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు కాటన్ సంచులను ఉచితంగా పంపిణీ చేశారు.
కట్టుబడి ఉంటాను.
ఆరోగ్యకరమైన బ్యాగ్స్ వాడాలని చెప్పి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తప్పించాలని. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, బాగా ప్లాస్టిక్ బ్యాగ్స్, తర్వాత వాటర్ బాటిల్స్ చిన్నవి ఇవన్నీ వస్తున్నాయి. వాటిని తప్పించి మనం ఈ కాటన్ బ్యాగ్స్ ప్రత్తితో తయారు చేసినవి ఆరోగ్యానికి మంచిదైన కాటన్ బ్యాగ్స్ వాడమని చెప్తున్నాం. అట్లాగే వాటర్ బాటిల్స్ కూడా రిపీటెడ్ యూజ్ ఉండే వాడే తయారవుతుంది, వాటిని వాడమంటున్నాం. వాడి పడేసేవి కాకుండా ఇతర పాశ్చాత్య దేశాల్లో కానీ ఇతర కంట్రీలో కానీ గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది మనం ఇప్పుడు ప్రధాని మోడీ గారు వచ్చిన తర్వాత ఒక నెక్స్ట్ పది పదిహేను ఏళ్ళు కానీ ఇది చేసుకుంటే మన భారతదేశం కూడా పాశ్చాత్య దేశాల్లాగా చాలా క్లీన్గా మన జీవితాలు బాగుండేటట్టు ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యమం మనకి కంటిన్యూ అవుతుంది. ప్రతి నెలలో మూడో వారం చేస్తున్నాము. ఇది సంవత్సరాలు సంవత్సరాలు చేస్తే కానీ మనకున్న మురికి, మనకున్న పరిశుభ్రత అలవాటు పడుతుంది.